కీర్తన గ్రంథంలో 91 కీర్తనలో మోషే గారు అన్నారు ఏంటి, నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు, మా పాపములు కనబడుతున్నాయి. నువ్వు ఆయన ముఖకాంతిలో ఇంకా ఇంకా వెలుగులోకి వెళ్ళే కొద్దీ నీలో ఉన్నటువంటి మచ్చ, డాగు, మలినం ఇవన్నీ కూడా కనిపిస్తాయి. ఇంకా ఇంకా పరిశుద్ధత కోరుకుంటావు. ఇంకా ఇంకా దేవుడు నీ కొరకు చేసిన ఆ త్యాగాన్ని ఇంకా ఎక్కువగా గౌరవించడం అనేది వస్తుంది. నా ప్రియ సహోదరి సహోదరులరా, ఒకప్పుడు ఇది పాపంగా మనము పశ్చాత్తాపపడినప్పుడు, యేసుక్రీస్తు వారిని విశ్వసించినప్పుడు అప్పుడు ఏడుస్తాం పాపం విషయంలో, అప్పుడు గుండెలు బద్దలవుతాయి. ఇంకెప్పుడు పాపం కోసం ఏడం అసలు. ఆయన క్షమించాడు రైటే, కానీ నీ పాప స్వభావము, నువ్వు ఎంత పనికి మాలిన వాడు అనేది అప్పుడు తెలియదు అసలు. యాక్చువల్గా నీ యొక్క నేచర్ ఎంత దుష్టమైనదో, నువ్వు ఎంత నిస్సహాయ పరిస్థితిలో ఈ పాపంలో కూరుకుపోయావు అనేది సంవత్సరాలు గతించే కొద్దీ, లేఖనాల్లో నువ్వు ఇమర్స్ అయ్యే, నీ యొక్క మైండ్ ఇమర్స్ అయ్యే కొద్దీ, దేవుని ప్రజలతో నీవు జీవించే కొద్దీ, ఆయన యొక్క సింహాసనపు నీడలో బ్రతికే కొద్దీ నీకు ఆ కన్విక్షన్ అనేది వస్తుంది. యేసుక్రీస్తు నన్ను ఎంత ప్రేమించాడు, ఎంత దుర్మార్గుణ్ణి ఆయన ప్రేమించింది అని అర్థమవుతుంది. మన యొక్క పొరలు, గర్వపు పొరలు, ఉల్లిపాయ పొరలు ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత తీసివేయబడతా ఉంటాయి వాక్యపు వెలుతురులో మనం కడగబడుతూ ఉన్నప్పుడు. సో కాబట్టి ఈ యొక్క ఉదయకాల సమయంలో ఒకసారి ఆలోచన చేసుకుందాం. ఈ స్త్రీ అత్యధికంగా ప్రేమించింది, అప్పటికి యేసుక్రీస్తు సిలువ వేయబడలేదు. ఎంతకని ఆమె కోసం ఆయన సిలువ ఎక్కలేదు అప్పటికి. ఆమె అంత కృతజ్ఞత చూపిస్తే సమాజం ఏమనుకుంటుందో, ప్రభు ఏమనుకుంటాడో అనేది చూసింది ఆమె. నేను వెళ్తే అలా అందరూ చేత్కరించుకుంటారేమో, యేసుక్రీస్తు పరువు పోద్దేమో, ఇవన్నీ చూడలేదు ఆమె. తన కృతజ్ఞతను వెల్లడిపరిచింది, తన ప్రేమను చూపించింది. సమాధానంతో అక్కడి నుండి.